Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ శనగపప్పు క్యాబేజ్ పాలకూరతో కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా పాత రకం వంటకం అండి. ఇది ఎప్పుడైనా మేము ఊరికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు మనకు చేసి పెట్టింటారు. ఇది ఒకసారి చేసుకొని తినండి, వాళ్ళు తప్పకుండా గుర్తుకొస్తారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క, లవంగం, ఏలక్కం వేసి నేను మసాలాని గ్రైండ్ చేసుకున్నానండి. అలానే ఫ్రెష్ మెంతికూర అండి, మనకు ఎండుదున్నా సరిపోతుంది. నాకు ఫ్రెష్ ఉంది కాబట్టి ఈరోజు ఇది తీసుకున్నాను. ఉప్పు, ధనియాల పొడి ఒక స్పూను, ఒక టీ స్పూను పసుపు, 2 స్పూన్లు కొబ్బరి పౌడరు, అలానే రుచికి సరిపడా కారము, టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు. కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడైంది. ఇందులోకి మనము కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే కస్తూరి మేతి వేసుకుందాం. వేసి దీన్ని కొద్దిగా రోస్ట్ అయితే చేసేసుకుందామండి. శనగపప్పుని నేను రాత్రే నానబెట్టుకున్నానండి. మనకేమైనా అర్జెంటుగా అంటే ఒక 3 అవర్స్ ముందు నానబెట్టుకున్న ఈ విధంగా నానుతుంది అండి. మెంతికూర బాగానే కుక్ అయింది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము అల్లం వెల్లుల్లి మసాలా, అలానే ఈ మసాలాలండి, కారము, ఉప్పు, పసుపు, ధనియాలు, కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకుందాం. వేసి వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకుందామండి. కొద్దిగా మసాలా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇందులోకి మనము శనగపప్పు వేసేసుకుందాము. అలానే పాలకూర కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మనము బాగా కుక్ అయిందండి ఇది. ఇప్పుడు ఇందులోకి క్యాబేజ్ కూడా వేసి మిక్స్ చేసేసుకుందాం అండి. మసాలా అంతా ఏం చెక్క మనకి వెజిటేబుల్స్లో బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము తగినన్ని వాటర్ పోసేసుకొని ఒక 3 స్టీమ్లు వచ్చే వరకు కుక్ చేసేసుకోవాలండి. శనగపప్పు, వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అవుతాయి. దీన్ని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి క్యాబేజీ కర్రీ రెడీ అండి. పాతకాలం నుండి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.